తెలంగాణ విద్యార్థి పరిషత్ టీజీవీపీ కామారెడ్డి శాఖ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా కామారెడ్డి జిల్లా అధ్యక్షులు గంధం సంజయ్ మాట్లాడుతూ రేపు తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న ఏదైతే 42% బీసీ రిజర్వేషన్ కొరకై బీసీ సంఘాలు తలపెట్టినటువంటి తెలంగాణ బంద్కు తెలంగాణ విద్యార్థి పరిషత్ బీజేపీ సంపూర్ణంగా మద్దతు తెలుపుతుందని, కాబట్టి విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో కామారెడ్డి జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పాఠశాలలు మరియు కళాశాలలు సంపూర్ణ బంద్కు పిలుపునివ్వడం జరుగుతుందని తెలిపారు. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ గమనించాలని పేర్కొన్నారు. అలాగే పాఠశాల మరియు కళాశాలల యాజమాన్యాలు ఈ బంద్కు సంపూర్ణంగా మద్దతు తెలుపుతూ ప్రతి ఒక్క పాఠశాలలో మరియు కళాశాలలో బంద్ ఉంచాలని టీజీవీపీ విద్యార్థి పరిషత్ కోరడం జరిగింది.